ఆయన యమున దాకా వెళ్ళాడు. యమున మంచి ప్రవాహంతో ఉంది. ఆయన ఏం అడగలేదు నాకు దారి ఇవ్వమని. ఆయన అలా నించున్నాడు. ఆశౌరికి తెరవసగను ప్రకాశోత్తత తుంగ భంగ కలిత ధరా సాకాశయుగు యమున పూర్వము సీతేశునకు పయోధి త్రోవ ఇచ్చిన భంగిన్ అన్నారు పోతన గారు. ఆనాడు రామచంద్రమూర్తికి సేతువు కట్టడానికి సముద్రం మార్గాన్ని విడిచిపెట్టినట్టుగా పైన కృష్ణుడు ఉండడం వల్ల వసుదేవుడికి యమున త్రోవిచ్చింది. యమున దాటి ఆవలి ఒడ్డుకి వెళ్ళాడు. నందవ్రజంలో యశోదకి ఆడపిల్ల పుట్టింది. నారాయణుడు ఇక్కడ పుడితే ఆయనకి తోడ పుట్టినది నారాయణి అక్కడ పుట్టింది. నారాయణుణ్ణి అక్కడ పెట్టాడు. ఆవిడికి తెలియదా నాకు ఆడపిల్ల పుట్టిందని? తెలియదు, నిద్రపోయింది. అదేమిటంటే అది ఆయన మాయ. అక్కడ పెట్టాడు, ఆడపిల్లని తీసుకున్నాడు. ఇప్పుడు మళ్ళీ ఆడపిల్లని తల మీద పెట్టుకున్నాడు. త్రోవ ఇచ్చిందా లేదా యమున? ఇచ్చేసింది మళ్ళీ. అదే మీకు నేను పొద్దున్న మనవి చేసింది, నారాయణ నారాయణీ తత్వం అని. మళ్ళీ త్రోవిచ్చింది, లోపలికి వచ్చాడు. అంతఃపురంలోకి వెళ్ళాడు, కారాగారంలోకి వెళ్ళిపోయాడు. ఇప్పుడు తలుపులు వేసుకుపోయాయి, గొలుసులు పడిపోయాయి, తాళాలు పడిపోయాయి. ఆడపిల్లని అక్కడ పెట్టేశాడు. తాను ఇక్కడ కూర్చున్నాడు. కంసుడు వసుదేవుడి కాళ్ళకి చేతులకి సంకెళ్ళు వేశాడు. అన్ని తాళాలు పడిపోయాయి, గొలుసులు పడిపోయాయి, తలుపులు పడిపోయాయి, కానీ సంకెళ్ళు మాత్రం వసుదేవుడికి తగులుకోలేదు. ఎందుకని? స్నానము చేయక రామిని ఆనంద రసాబ్ది మగ్నుండై విప్రులకును ధేనువులను 10,000 మానసికముగా ధారబోసె మరి ఇచ్చుటకున్. కొడుకు పుట్టాడన్న సంతోషంలో స్నానం కూడా చేయడానికి వీలు లేనివాడు, సంకెళ్ళు వేసి ఉన్నవాడు మానసికంగా 10,000 గోవుల్ని విప్రులకి ఇచ్చాడు వసుదేవుడు. అటువంటి వాణ్ణి ఇన్ని మూసుకుపోతే మరి సంకెళ్ళు పట్టుకోవద్దండి చేతులకి కాళ్ళకి, అవి పట్టుకోలేదు. కానీ ఆయన ఏం చేశాడు? పదముల సంఖ్యలు నిడుకొని మదితరచుచూరసుతుడు ముందరబోలెన్ కుదురుకొన రీతి దేహము కదిలించుచునూరకొండే గురువరతంబున్. ఆయన తానే తగిలించుకున్నాడు ఆ సంకెళ్ళు, అవి తగులుకోలేదు. తగిలించుకుని భయపడుతున్నవాడిలా నటిస్తూ కూర్చున్నాడు, భయం వేయలేదు కంసుడు వస్తాడు. కానీ దేవకీదేవి మాత్రం భయపడిపోయింది. లేవనే లేచాడు, కంసుడు రానే వచ్చాడు, ఆడపిల్లని లాగేస్తున్నాడు. ఆవిడ ఏమన్నా తీసుకోరా పిచ్చాడా అన్నది. తన కొడుకు కాదుగా, ఈశ్వరుడు మాయ చేసి ఎవరో ఆడపిల్లని పెట్టాడు. ఆవిడంది, అన్న శమింపు మన్న తగదల్లుడు కాడిది మేనకోడలౌ మన్నన చేయు మన్న విను మానిని చంపుట రాచపాడి కాదన్న సుకీర్తివై మనకదన్న మహాత్ములు పోవు త్రోవ పోవన్న భవత్ సహోదరి కదన్న నిన్ను శరణంబు వేడదన్ అంది. ఒకటికి 10 మాటలు అన్నయ్య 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 అంటే విడిచిపెడతాడేమో అని పద్యం కూడా అలాగే పడింది పోతన గారికి.
అన్న శమింపుమన్న తగదల్లుడి కాడిది మేనకోడలవు మన్నన చేయుమన్న విను మానిని చంపుట రాతపాడి కాదన్న సుకీర్తివై మనగదన్న మహాత్ములు పోవు త్రోవ పోవన్న భవత్ సహోదరి కదన్న. అన్నయ్య మేనల్లుడు కాదన్నయ్య, మేడకోడలన్నయ్య, ఆడపిల్లని చంపకూడదన్నయ్య, మగపిల్లాడు కాదన్నయ్య, అన్నయ్య విడిచిపెట్టాయన్నయ్య, నీ చెల్లెళ్ళన్నయ్య. బతిమాలితే ఎలా ఉంటుందో పద్యం అలాగే పడిందండి పోతన గారికి. సహజ కవిత్వం మహానుభావుడికి. ఇన్ని చెప్పినా పిల్లని రెండు కాళ్ళు పట్టి లాగేశాడు, గిరగిరా తిప్పి బండకేసి కొట్టాడు. ఆవిడ పైకి వెళ్ళిపోయింది. తెంపరివై బరుంబరిని దేవకి బిడ్డల చిన్ని కుర్రలన్ రాల మీద వంపి చంపితి విశ్వరోజిదియు బీరమే నిన్ను చంపెడి వీరుడొక్క దశ సంస్కృతి పొందెడు వాడు దుర్మతి అంది ఆవిడ. ఆవిడ నారాయణ ఎంత నారాయణి అంత ఆవిడ పైకి ఎగిరిపోయింది. అప్పుడే 12 నామాలతో కీర్తించారు తల్లిని. సరే, ఇందులో ఉన్నటువంటి తాత్వికత మీరు చూడండి, అది రహస్యం. కృష్ణుడు జన్మించేంత వరకు వసుదేవుడిది భయం. కృష్ణుడు జన్మించిన తరువాత కృష్ణుణ్ణి తల మీద పెట్టుకున్నాడు. అంటే ఒక్కసారి భగవంతుణ్ణి మీరు ఈ లోపలికి తెచ్చి పెట్టుకోగలిగితే ఏమైంది? గొలుసులు ఊడిపోయాయి, తాళం కప్పలు ఊడిపోయాయి, తలుపులు తెరుచుకుపోయాయి. భిజ్యతే హృదయ గ్రంథి చింద్యంతే సర్వసంశయా క్షీయంతే చాస్య కర్మాణి తస్మిన్ దృష్టే పరావరే. ఒక్కసారి ఈశ్వరుణ్ణి తల మీద పెట్టుకుంటే సంశయములన్నీ నివృత్తి అయిపోతాయి, కర్మలనేటటువంటి గొలుసులు తెగిపోతాయి, సంశయాలనేటటువంటి తాళాలు ఊడిపోతాయి. ఇప్పుడు ఆయన ఎక్కడికి వెళ్ళాడు? యమున దగ్గరికి వెళ్ళాడు. ఎవరా యమున? సూర్యుడికి కూతురు. ఆయనకో కొడుకు కూతురు. కొడుకు యముడు, కూతురు యమున. యమున ముందుకెడితే వెనక్కి రాదు. యమున కాలము, యముడు కాలమునందులో జీవులను పడగొట్టేటటువంటి వాడు. ఇద్దరు ఆయన బిడ్డలు. కాలస్వరూపమైనటువంటి యమునని ఎవ్వరూ దాటలేరు. కాలాన్ని నేను దాటతాననగలిగిన వాడు లేడు. కానీ వసుదేవుడు దాటాడు. ఎలా దాటాడు? పైన కృష్ణుడు ఉన్నాడు కాబట్టి యమున దాటాడు. కృష్ణుడున్నా దాటాడు, నారాయణి ఉన్నా దాటాడు. భగవంతుణ్ణి తల మీద పెట్టుకున్నవాడు యమున దాటగలడు. అంటే కాలమును దాటగలడు, అంటే సంసారమును దాటగలడు. వచ్చాడు, మిగిలినవన్నీ మూసుకున్నాయి లౌకికంగా, సంకెళ్ళు మాత్రం తగులుకోలేదు. అంటే సంసారం ఆయన్ని ఇంకా పట్టుకోలేదు. ఆయనే సంసారమునందున్నట్టు కనపడ్డాడంటే తనే తగిలించుకున్నాడు. ఇప్పుడు తను తగిలించుకున్నవే తప్ప తనని తగులుకున్నవి కావు. తాను సంసారమునందున్నట్టు ఉంటాడు కానీ తాను సంసారమునందున్నవాడు కాడు. ఇది తేడా. భగవంతుడి పాదములు ఒక్కసారి తలకి తగిలాయా, ధ్యానమునందు నువ్వు ఈశ్వరుణ్ణి ఇక్కడ పెట్టుకోగలిగావా, దర్శించగలిగావా, నీకు ఉన్న సమస్తమైనటువంటి కర్మ పాశములు తెగిపోతాయి. దానివల్ల ఏమైనా ఇబ్బంది వస్తుంది అనుకుంటున్నారేమో సంసారంలో.
ఇబ్బంది రావకపోవడం సరికదా, అటువంటి మహాత్ముడు ఆ ఇంట్లో పుట్టినందుకు తర్వాత 7 తరాలు కూడా రక్షింపబడతాయి. ప్రహ్లాదుడు పుట్టినందుకు నీ వంశంలో పుట్టేవాళ్ళు ఎంత తప్పు చేసినా నీ చెనకనన్నాడు శ్రీ మహావిష్ణువు. అందుకే ప్రహ్లాదుడి మనవడైనటువంటి బలిచక్రవర్తి అంత అహంకారంతో ప్రవర్తించినా చేయి చాపి దానం పట్టాడు తప్ప బలిచక్రవర్తిని మాత్రం చెనకలేదు. ప్రహ్లాదుడికి ఇచ్చిన మాట. ఒక్కడు ఈశ్వర భక్తుడై మహాత్ముడై తల మీద ఆయన పాదములను తగుల్చుకోగలిగితే వాడు తరిస్తాడు, వాడి వెనక 7 తరాల్లో వాళ్ళందరూ సుఖంగా ఉంటారు. అందుకే పిల్లనిచ్చే ముందు 7 తరాలు చూడండి అంటారు. ఒక్క భగవద్భక్తుడుంటే ఆ పిల్ల కడుపున పుట్టేవాళ్ళు కూడా క్షేమంగా ఉంటారు. ఆయన వంశంలో పుట్టిన కారణం చేత ఆయన భక్తికి ఈశ్వరుడు వీళ్ళజోలికి కూడా రాడు. నీకు ఇంకేం కావాలంతకన్నా? భవ భయ ఖేద చిదేవందే. ఈశ్వర పాదములను తల మీద పెట్టుకున్న వసుదేవుడు సంసారము నుండి తరించాడు. ఆయనేం బెంగ పెట్టుకోలేదు. బెంగ పెట్టుకున్నదల్లా దేవకీదేవే బెంగ పెట్టుకుంది అంతే. ఈమె నా కూతురు అనుకుంది. ఎందుచేత? మాయ, మాయయే సంసారం. అందుకని ఈశ్వరపాద స్పర్శని కోరుకో, ఈశ్వర పాదములకు నమస్కరించు. ఏదో వాచికంగా కాదు, ధ్యానము చేసి ఈశ్వర పాదములను నీ తల మీద పెట్టుకోవడం అనేటటువంటిది నువ్వు అభ్యాసము చెయ్యి. చేస్తే నీవు అభ్యున్నతిని పొందుతావు. అందుకే కలిపురుషుడు యొక్క బాధ మిక్కుటంగా ఉన్నటువంటి కాలమునకే కలియుగమని పేరు. ఈశ్వరుడి మీద మనసు అస్సలు పెట్టనివాడు. ఈశ్వరుడి మీద మనసు పెట్టే ప్రయత్నం చేస్తే వెంటనే ఏదో ఒక ఆకర్షణ చూపించి ఆ మనసుని తొలగొట్టేస్తాడు. కలిపురుషుడి బాధ ఎక్కువ ఉంటుంది కాబట్టే తిరుమల కొండల మీదకి వచ్చి వెలిచారు శ్రీమన్నారాయణుడు.